tenali పట్టణంలో 1991లో పొట్టి శ్రీరాములు విద్యాసంస్థను ఏర్పాటు చేసిన ఎన్ఆర్కే మరియు కేఎస్ఆర్ గుప్తా డిగ్రీ కళాశాల స్థాపించడంలో సంస్థ గౌరవ అధ్యక్షులు నాటి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి డాక్టర్ కొణిజేటి రోశయ్య అందించిన సలహాలు అమూల్యమని విద్యా సంస్థల కోశాధికారి చార్టర్డ్ అకౌంటెంట్ రావూరి సుబ్బారావు అన్నారు. దివంగత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మరియు తమిళనాడు మాజీ గవర్నర్ డాక్టర్ కొణిజేటి రోశయ్య 91వ జయంతిని పురస్కరించుకుని కళాశాలలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని NRK and KSR Gupta degree కళాశాలలో పొట్టి శ్రీరాములు విద్యా సంస్థల కోశాధికారి చార్టెడ్ అకౌంటెంట్ రావూరు సుబ్బారావు రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కళాశాల ఏర్పాటు విషయంలో కొణిజేటి రోశయ్య అందించిన సహకారం మరువలేందని రావూరి సుబ్బారావు అన్నారు. ప్రిన్సిపల్ గోగినేని విజయకృష్ణ మాట్లాడుతూ రోశయ్య ఎక్కడ ఉన్నా వారి ఆశీస్సులు మాకు శ్రీరామ రక్ష అని పేర్కొన్నారు. సీనియర్ అధ్యాపకులు ఎం దశరథరామిరెడ్డి మాట్లాడుతూ రోశయ్యతో తనకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ రాష్ట్ర ఆర్థిక మంత్రిగా 15 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనుడని, అలాగే 7 ముఖ్యమంత్రులకు పరిపాలనలో అండగా నిలిచారని అన్నారు. నేటి పాలకులకు ఆయన ఆదర్శనీయుడు అని నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు విద్యా సంస్థల మేనేజర్ డి శ్రీనివాసరావు, అవుతు శ్రీనివాసరెడ్డి, అధ్యాపకులు KV Ravikumar, Sheikh Rafi, RV Sunitha, G Bharathi, I Krishnakumari, A Nagaraju, Durgarao, Sasisekhar తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
జై వాసవి. మరి ఈరోజు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో మంచి రోజు. మన tenali వాస్తవ్యులు శ్రీ డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు జయంతి సందర్భంగా మనం మన పొట్టి శ్రీరాములు ఎడ్యుకేషన్ సొసైటీ ప్రాంగణంలో వారికి నివాళులు అర్పించటం మనం ఎంతో గర్వించదగ్గ పరిణామం. మరి మన కాలేజీ 1991లో స్థాపించడం జరిగింది. వాస్తవంగా ఆ టైంలో tenaliలో కాలేజీలు తక్కువ ఉన్నాయి. ఒక ఈఎస్ఆర్ కాలేజీ, ఏఎస్ఎన్ కాలేజీ కూడా ఆ కొత్త వచ్చిందో లేదో ఆ కొత్తలోనే వచ్చింది. మరి అటువంటి పరిస్థితుల్లో సేవా దృక్పథంతో ఒక కాలేజీ ఉండాలి అని ఆ మహనీయుని సంకల్పంతో మనం ఇక్కడ స్థాపించాం. మరి సేవా సంకల్పంతో స్థాపించిన కాలేజీలు చాలా అరుదుగా ఉంటాయి. మీరు ఎక్కడైనా చూడండి, అది ఇంజనీరింగ్ కాలేజీ కావచ్చు, డిగ్రీ కాలేజీ కావచ్చు, ఏదైనా కానీ ఒక ఫ్యామిలీ కన్సర్న్గా ఉంటాయి. పేరుకి సేవ అని ఉంటుంది కానీ కేవలం ఒక కుటుంబానికి సంబంధించిన కాలేజీలు మాత్రమే మనం చూస్తాం.
మరి అటువంటిది మన తెనాలిలో ఈ పొట్టి శ్రీరాములు ఎడ్యుకేషన్ సొసైటీ పేరుతో మనం డిగ్రీ కాలేజీ ఆయన సంకల్పంతోనే మనం ఒక సేవా సంస్థగా, ఇది ఏ కుటుంబానికి సంబంధించింది కాదు, tenali ప్రజలకు సంబంధించింది. ముఖ్యంగా tenali ఆర్యవైశ్యులు అందరూ కలిసి మన తెనాలిలో అన్ని కులాలు మతాల వారికి విద్య కోసం తక్కువ ఫీజులతో ఒక సేవా సంస్థని స్థాపించాలనే సంకల్పంతో మనం దీన్ని మొదలుపెట్టడం జరిగింది. మరి ఇది మొదలు పెడతానికి మరి మన దివంగత డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు ఎంతో ఎంతో సహకరించారు. మరి యూనివర్సిటీలో అనుమతులు కానీ, మరి ఆయన ఆ రోజు మంత్రిగా ఉండటం వల్ల అందరి దగ్గర ఆయనకి ఉన్న పలుకుబడి వల్ల మన కాలేజీ స్థాపించడం జరిగింది. మరి అప్పటి నుంచి ఈ రోజు వరకు మనం లాభాపేక్ష లేకుండా సేవే పరమావధిగా భావించి మనం ఈ కాలేజీని నడుపుతున్నాము.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా పర్వదినం లాంటిది. ఎందుకనగా ఆంధ్రప్రదేశ్కి 15 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి 7 ముఖ్యమంత్రుల దగ్గర అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు అవిభాజ్య ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా, భారతదేశంలో ఇండస్ట్రియల్ రంగంలో పేరెన్నికన్నటువంటి తమిళనాడు రాష్ట్రానికి గవర్నర్గా వ్యవహరించి తనకంటూ భారతదేశ రాజకీయాల్లో ఒక ప్రత్యేకత సాధించుకున్నటువంటి మహామనిషి. అంతేకాకుండా విద్యారంగంలో కూడా ఉన్నత విద్యాశాఖ మంత్రిగా పనిచేసినప్పుడు కూడా విద్యా విధానాలకి ఒక విధమైన భాష్యం చెప్పినటువంటి మహనీయుడు డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు.
ఈరోజు మనందరం మన పొట్టి శ్రీరాములు ఎడ్యుకేషనల్ సొసైటీలో భాగమైన NRK and KSR Gupta degree కళాశాల నందు మన మాజీ ముఖ్యమంత్రి అలాగే మాజీ గవర్నర్ అయినటువంటి శ్రీ కొణిజేటి రోశయ్య గారి 91వ జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించడం కోసం మనందరం ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. సో ఈ college NRK and KSR Gupta degree college 1991 సంవత్సరంలో మన tenali పట్టణం నందు స్థాపించడంలో ఆయన చేసిన విశేష కృషి వల్లనే మనం ఈరోజు ఈ కాలేజీలో ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నాం. సో అంటే ఒక ప్రతి పేదవాడికి నాణ్యమైన విద్య అతి తక్కువ ఖర్చుతో అందించాలన్న కారణంతో ఈ కాలేజీ స్థాపించడం జరిగింది. మనం అదే ఎయిమ్తో, అదే గోల్తో మనం ఇప్పటికి కూడా 33 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ ప్రయాణం అనేది సాగిస్తూ ఉన్నాం. సో ఈ భాగస్వామ్యంలో ఎవరైతే భాగస్వాములుగా ఉన్నారో అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీనికి ముఖ్య కారణమైనటువంటి శ్రీ కొణిజేటి రోశయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు. అలాగే మన కొణిజేటి రోశయ్య గారు అతి సామాన్యమైన కుటుంబంలో జన్మించి ఎంతటి గొప్ప గొప్ప పదవికి రీచ్ అయ్యారు అనేది మనం స్ఫూర్తిగా తీసుకుని, సో మన దగ్గర చదువుకునే పిల్లలు అలాగే మనం కూడా ఆ విధంగా గొప్ప పదవులు, గొప్ప స్థానాలకి రీచ్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి కొణిజేటి రోశయ్య గారికి 91వ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.